హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నా మనం ఏ దృష్టితో చూడాలి, ఎలా చూడాలి అనే దాని మీద కాన్సెప్ట్ అండి. ఆ మంచి మోరల్ వాల్యూ కూడా ఉంటుంది ఇందులో. ప్రతి ఒక్కరు కూడా స్టోరీని స్కిప్ చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ అంటే ప్రతి వ్యక్తిలో మనము ఎలాంటి గుణాన్ని చూడాలి అనేదండి. ఇక్కడ ఒక పెద్ద రెస్టారెంట్, ఆ రెస్టారెంట్లోకి ఒక వ్యక్తి చాలా మాసిపోయిన బట్టలతోటి, ఆ జుట్టంతా నా బాగా మాసిపోయి కొంచెం చూడటానికి అసహ్యంగా అగ్లీగా ఉన్న వ్యక్తి హోటల్లోకి వెళ్ళి భోజనం చేయాలని అక్కడ కూర్చున్నాడు అనమాట, భోజనం కోసం. అయితే చుట్టూ ఉన్న జనాలు ఆయనకి వెళ్ళి చాలా వింతగా అసహ్యంగా చూస్తున్నారు. అంటే ఆయన పక్క ఆయన ఆయన ఉన్న దగ్గర ఎవరు కూడా కూర్చోకుండా దూరంగా వెళ్ళి కూర్చుంటున్నారనమాట. అయితే అక్కడ ఒక సర్వ్ చేసే అమ్మాయి అక్కడ అందరినీ కూడా, అందరూ ఆయన్ని అసహించుకుంటున్నా కూడా ఆమె మాత్రము అతని దగ్గరికి వచ్చి మీకేం కావాలి అండి అని చాలా మర్యాదకంగా, ఒక మనిషిని ఏ విధంగా అయితే గౌరవిస్తామో అదే విధంగా చాలా మర్యాదపూర్వకంగా వచ్చి మీకేం కావాలి అని అడిగి ఆయనకి కావాల్సిన పదార్థాలన్నీ కూడా వడ్డిస్తుందన్నమాట. అయితే అక్కడ ఇదంతా గమనిస్తున్న మేనేజరు చూసి ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి కోపంగా, ఎందుకు ఆ వ్యక్తికి అంత మర్యాద ఇస్తున్నావు, నువ్వు ఆ వ్యక్తిని పంపించాలి కదా, ఎందుకు కూర్చోబెట్టి మాట్లాడుతున్నావు, ఆ వ్యక్తి దగ్గర డబ్బులు ఉన్నాయో లేవో, తిన్న తర్వాత బిల్లు కట్టకపోతే మాత్రము నీ జీతంలో నుంచి నేను డబ్బులు కట్ చేస్తాను అని ఆ అమ్మాయిని గట్టి గట్టిగా అరిచేసి వెళ్ళిపోతాడు. అయినా కూడా ఆ అమ్మాయి ఆ మేనేజర్ మాటలు పట్టించుకోకుండా ఆమె యొక్క వృత్తి ధర్మము ఏంటంటే ఎవరు ఆ హోటల్కి వచ్చినా గౌరవించాలి కాబట్టి ఆమె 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 యొక్క నియమాన్ని పాటిస్తూ ఆయనకి వడ్డిస్తుంది, సర్వ్ చేస్తుంది అనమాట. అట్లా ఆయన తినేసి బిల్లు కట్టేసి ఆ బి తిన్న ప్లేట్ కింద ఒక లెటర్ రాసేసి వెళ్ళిపోతాడు. లెటర్ రాసేసి వెళ్ళిపోయిన తర్వాత ఆమె క్లీన్ చేయడానికని వస్తుంది, ఆ టేబుల్ క్లీన్ చేయడానికని. అప్పుడు ఆ లెటర్ చూసి ఆ లెటర్లో చదువుతుంది, నేను ఈ హోటల్కి అసలైన యజమానిని నేనే, నా హోటల్లో నా కస్టమర్లని వచ్చే వాళ్ళని ఏ విధంగా సిబ్ నా సిబ్బంది వాళ్ళని చూస్తున్నారు, ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఎలా చూస్తున్నారు అనే దానిని నేను పరిశీలించడానికి వచ్చాను. కానీ నువ్వు నన్ను చాలామంది నన్ను అసహించుకున్నా కూడా నీవు నీ యొక్క వృత్తి నియమాన్ని ధర్మంగా పాటించావు. నువ్వు నువ్వు మాత్రం నన్ను ఒక కస్టమర్ లాగా చూసి నాకేం కావాలో వడ్డించినావు. కాబట్టి నీ యొక్క మర్యాదకి నన్ను నువ్వు అలా చూసినందుకు నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను నీ మీద నేను. కాబట్టి నీకు నేను ఈ హోటల్కి ఈ మేనేజర్నిగా అపాయింట్ చేస్తున్నాను అని అందులో రాసి ఉంటుందన్నమాట. అప్పుడు ఆ అమ్మాయి చాలా ఆనందంతో చాలా ఆనందంతో ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ స్టోరీలో మనం ఏం తెలుసుకోవాలి అని అంటే, యాక్చువల్గా మనము ఎదుటి వాళ్ళు ఎలా ఉన్నా కూడా మనం ఏ ఎలా చూడాలనేది అక్కడ ఆ వృత్తి యొక్క నియమం అనమాట. హోటల్లో ఏముంది, హోటల్లో కస్టమర్లు ఎలాంటి వాళ్ళన్నా వస్తారు, రిచ్ పీపుల్ వస్తారు, సామాన్య పీపుల్ వస్తారు, మామూలుగా బయట అడుక్కునే పీపుల్స్ కూడా వస్తారు తినటానికి. సో ఎవ్వరు ఎలా వచ్చినా కూడా మనం చూసే విధానం ఏ విధంగా, ఆ ధర్మం ఏంటి, నియమం ఏంటి అంటే ప్రతి ఒక్కరిని కూడా మర్యాదపూర్వకంగా మనం పిలిచి ఆహ్వానించి మనం సర్వ్ చేయాలి. అది ఆ వృత్తి యొక్క నియమం అనమాట. అది ఆ అమ్మాయి మాత్రము పాటించింది, మిగతా ఎవరు కూడా దాన్ని పాటించలేదనమాట. సో మనము కూడా మన జీవితంలో మనం ఏ స్థాయిలో ఉన్నా మన కింద స్థాయి వాళ్ళని కూడా మనము, లేకపోతే మన మనకంటే తక్కువ ఉన్న వాళ్ళని కూడా ఎవరిని కూడా మనము వేరే విధంగా మనము ట్రీట్ చేయొద్దు. ప్రతి ఒక్కరిని కూడా మనము ఒక మనిషిలాగా మంచిగా మర్యాదపూర్వకంగా మనము గౌరవించాలి, మాట్లాడాలి, పలకరించాలి, అలాంటివి చేయాలి. అంతేలే కానీ ఇప్పుడు మామూలుగా చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటారు, అడుక్కునే వాళ్ళు ఉంటారు, చాలామంది అసహించుకుంటూ ఉంటారు, లేకపోతే చాలామంది చిన్న చూపు చూస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా అలా ఎదుటి వ్యక్తులని మనం చూడకూడదండి. మనము మనలో ఎంత హుందాతనం ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా, ఏమున్నా కూడా ఎదుటి వ్యక్తిని ప్రేమపూర్వకంగా మర్యాదకంగా పలకరించే గుణం ఎప్పుడైతే మనలో ఉంటుందో నిజంగా అండి అది మంచి మనసుకి ఉన్న లక్షణం అండి, మంచి మనిషికి ఉండే ప్రతి ఒక్కరికి లక్షణం అండి. సో అలాంటి లక్షణాన్ని మనము అలవర్చుకోవాలి. అంతేలేగాని ఎవరో తక్కువ ఎవరో ఎక్కువ అని ఎప్పుడు కూడా మనము ఇట్లా తక్కువ ఎక్కువ భేదాలని పెంచుకొని మనుషుల్ని మనం ఎప్పుడు కూడా తక్కువ స్థాయి ఎక్కువ స్థాయి అని చూడకుండా వాళ్ళని దూరం చేయకూడదండి. కాబట్టి ప్రతి ఒక్కరిని మనం సమానంగా చూడాలి, సమానంగానే ఆదరించాలి ప్రేమపూర్వకంగా. మనం ఏమిస్తే అదే వస్తుంది. మనం మంచిగా మాట్లాడితే తిరిగి వాళ్ళు కూడా మంచిగా మాట్లాడతారు. కాబట్టి మనం చేసే దాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎదుటి వ్యక్తులని గౌరవించాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిలోనూ ప్రతి మనిషిలోనూ మంచి గుణాన్ని చూడాలి అని ఆశిస్తున్నాను.